అందరికీ నమస్కారం. మన ఆలయాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మేము మొన్న చిలుకూరు ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలకు సంబంధించి మాకు కొత్త విషయం తెలిసింది. మేము ఈ గుడికి వెళ్ళక చాలా ఏళ్ళయింది కాబట్టి కాస్త ఆలస్యంగానే మాకు ప్రదక్షిణ నియమాలు తెలిసాయి. అది కూడా గుడి దగ్గరకు వెళ్ళిన తర్వాతే ఈ కొత్త నియమాల గురించి విన్నాం. మాలాగే చాలామందికి ఈ కొత్త నియమాల గురించి తెలియవని మేము అనుకుంటున్నాం. అందుకే చిలుకూరు ప్రదక్షిణ నియమాల గురించి తెలియని వారి కోసం మేము ఈ వీడియో రూపొందిస్తున్నాం. మీరు మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే మీరు మా సబ్స్క్రైబర్ అయితే మా మిగతా వీడియోస్ లైక్ చేసినట్టు ఈ వీడియోను చివరి వరకు చూసి మమ్మల్ని ప్రోత్సహించండి. ఇక టాపిక్లోకి వెళ్తే, హైదరాబాద్ శివారులో స్వయంభూగా వెలిసిన చిలుకూరు ఆలయ చరిత్ర అందరికీ తెలిసిందే. చిలుకూరు ఆలయంలోని విశేషాల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది అక్కడ ప్రదక్షిణల గురించి. అయితే చిలుకూరు వెళ్లే భక్తుల్లో ప్రదక్షిణల గురించి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఇందుకు కారణం సరైన సమాచారం తెలుసుకోకపోవడమే. మేము చిలుకూరు వెళ్ళినప్పుడు అక్కడ ప్రదక్షిణల గురించి సంబంధించిన నియమాల గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ వివరాలను మీకు డీటెయిల్డ్గా చెప్తాం. చిలుకూరు ఆలయంలో ప్రదక్షిణలకు విశిష్టత ఎలా వచ్చిందో తెలుసుకోవాలంటే మనం గోపాలకృష్ణ స్వామి గురించి తెలుసుకోవాలి. ఈయన చిలుకూరు ఆలయంలోని అర్చకుల్లో ఒకరు. కొన్నేళ్ల క్రితం చిలుకూరు ఆలయ పరిసరాల్లో బోరు తవ్వాలని నిర్ణయించారు. పనుల్ని ప్రారంభించారు. కానీ ఎంత ప్రయత్నించినా బోరు తవ్వితే నీళ్లు రాలేదు. వెంటనే గోపాలకృష్ణ స్వామివారు వచ్చి ఆలయంలో ప్రదక్షిణలు ప్రారంభించారు. సరిగ్గా పదకొండవ ప్రదక్షిణ పూర్తి కాగానే బోరులో నీళ్లు వచ్చాయి. ఆ విషయం తెలుసుకున్న అర్చకులు ప్రదక్షిణలు ఆపలేదు. సరిగ్గా నూట ఎనిమిది ప్రదక్షిణలు పూర్తయ్యే వరకు బోరులో నీళ్లు వచ్చాయని చెప్తుంటారు. అలా చిలుకూరులో కోరిక కోరడానికి పదకొండు ప్రదక్షిణలు, కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు అనే నియమం మొదలయ్యింది. చిలుకూరు ఆలయ పరిసరాల్లో అనేక ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజీలో చదువుకునే విద్యార్థులకు విదేశాలకు వెళ్లాలన్న డ్రీమ్ ఉండేది. ఆ విద్యార్థులు చిలుకూరు ఆలయానికి వచ్చి పదకొండు ప్రదక్షిణలు చేసి తమకు వీసా రావాలని కోరుకున్నారు. తమ పాస్పోర్ట్ తీసుకొచ్చి మరీ దేవుడి కాళ్ళ దగ్గర పెట్టి మొక్కుకునేవారు. వారికి వీసా వచ్చిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మొక్కు తీర్చుకునేవారు. అలా చిలుకూరు ఆలయానికి వీసా గాడ్ అనే పేరు కూడా వచ్చింది. అయితే చిలుకూరు బాలాజీ కేవలం వీసాలకు మాత్రమే ఫేమస్ కాదు. పెళ్లి కాని వారికి, సంతానం లేని వారికి, ఉద్యోగాలు కోరుకునే వారికి, ఇలా అందరి కోరికలు తీర్చే దేవుడయ్యాడు చిలుకూరు బాలాజీ.
వీసా బాలాజీ అని మాత్రమే కాదు, సంతాన బాలాజీ, వివాహ బాలాజీ అని భక్తులు తమకు నచ్చిన పేర్లతో పిలుస్తుంటారు. హనుమాన్ సినిమా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కూడా చిలుకూరు ఆలయానికి ప్రతి గురువారం వచ్చి ప్రదక్షిణలు చేసేవాడట. ప్రస్తుతం చిలుకూరు ఆలయంలో ప్రదక్షిణలకు సంబంధించి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ విషయం తెలుసుకోకుండా మీరు ప్రదక్షిణలు చేస్తే ఫలితం కూడా పొందలేరు. చిలుకూరు ఆలయంలో ప్రస్తుతం రెండు రకాల ప్రదక్షిణలు ఉన్నాయి. అందులో ఒకటి ఆలయం లోపల చేసే ప్రదక్షిణ అయితే, మరొకటి ఆలయం బయట చేసే మహాప్రదక్షిణ. ఆలయం లోపల చేసే పదకొండు ప్రదక్షిణలు బయట ఒక మహాప్రదక్షిణతో సమానం. ఆలయం లోపల చేసే నూట ఎనిమిది ప్రదక్షిణలు బయట పదకొండు మహాప్రదక్షిణలతో సమానం. అంటే ఆలయం లోపల పదకొండు ప్రదక్షిణలు చేసి మొక్కుకున్న వారు మొక్కు తీర్చుకోవడానికి ఆలయం లోపల నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఇక ఆలయం బయట ఒక మహాప్రదక్షిణ చేసి మొక్కుకున్నవారు మొక్కు తీర్చుకోవడానికి ఆలయం బయట పదకొండు మహాప్రదక్షిణలు చేయాలి. ఒకసారి ఆలయం లోపల, మరొకసారి ఆలయం బయట చేయవద్దు. చాలామంది భక్తుల్లో ఉన్న ప్రధాన సందేహం ఇదే. అయితే ఆలయం బయట చేసే ప్రదక్షిణ కన్నా గుడి లోపల చేసే ప్రదక్షిణలు అయితేనే మంచిదని మా అభిప్రాయం. గుడి లోపల గోవిందనామాలు వింటూ ప్రదక్షిణ చేస్తే భక్తిభావం ఉంటుందని మాకు అనిపించింది. ఆలయం బయట ప్రదక్షిణ చేసే మార్గంలో ఎక్కువగా షాపులు కనిపిస్తాయి. మీరు భక్తిభావంతో ప్రదక్షిణలు చేస్తున్నా చుట్టూ కాస్త గందరగోళంగా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఈసారి చిలుకూరు ఆలయానికి వెళ్తే ఏ ప్రదక్షిణ చేయాలో నిర్ణయించుకోండి. చిలుకూరు ఆలయం లోపల ప్రదక్షిణలు చేసేవారు ధ్వజస్తంభం నుంచి ప్రారంభించి మళ్ళీ ధ్వజస్తంభానికి చేరుకుంటే ఒక ప్రదక్షిణ పూర్తవుతుంది. మహాప్రదక్షిణ చేసేవారు ఆలయ గోపురం నుంచి ప్రారంభించి మళ్ళీ ఆలయ గోపురానికి చేరుకుంటే ఒక ప్రదక్షిణ పూర్తవుతుంది. మహాప్రదక్షిణ ఎలా చేయాలో ఇక్కడ చూడండి. చిలుకూరు ఆలయంలో చేసే ప్రదక్షిణల్ని తిరుమలలో మాడవీధి ప్రదక్షిణలతో, అరుణాచలం, సింహాచలం లాంటి క్షేత్రాల్లో చేసే గిరి ప్రదక్షిణలతో సమానంగా భావిస్తుంటారు. చిలుకూరు ఆలయంలో ప్రదక్షిణల టైమింగ్స్ చూస్తే సోమవారం నుంచి గురువారం వరకు ఆలయం లోపల ప్రదక్షిణలు చేయవచ్చు. గుడి లోపల ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండున్నర వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరున్నర వరకు ప్రదక్షిణలు చేయవచ్చు. శుక్రవారం, శనివారం, ఆదివారం ఆలయం లోపల ప్రదక్షిణలు ఉండవు. ఆ రోజుల్లో ఆలయం బయట మహాప్రదక్షిణలు చేయవచ్చు. మహాప్రదక్షిణల్ని వారంలో ఎప్పుడైనా చేయొచ్చు. చిలుకూరు ఆలయానికి సోమవారం నుంచి గురువారం వరకు ప్రతిరోజు మూడు వేల మంది భక్తులు, శుక్రవారం ఐదు వేల మంది భక్తులు, ఆదివారం పదిహేను వేల వరకు భక్తులు వస్తారని అంచనా. న్యూ ఇయర్ రోజు లక్ష మందికి పైగా భక్తులు చిలుకూరు బాలాజీని దర్శించారట. చిలుకూరు ఆలయానికి సంబంధించి మరిన్ని విశేషాల గురించి ఇంకొన్ని వీడియోస్ రూపొందిస్తున్నాము. మా వీడియోస్ చూస్తున్న వారిలో దాదాపు అందరూ లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ అందించేలా మమ్మల్ని ప్రోత్సహించండి. మీకు ఇంకా ఏ ఏ టాపిక్స్ పైన వీడియో కావాలో కామెంట్స్లో తెలియచేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మన ఆలయాలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము.